Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఎవరిదైతే నేమ్ ఎల్ లెటర్తో స్టార్ట్ అవుతుందో, సో ఫ్రెండ్స్ వీళ్ళ యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలాగే వాళ్ళ యొక్క కెరియర్, లవ్ అండ్ వాళ్ళ యొక్క ప్రతికూల లక్షణాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీ నేమ్ కూడా ఎల్ లెటర్తో స్టార్ట్ అవుతున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఎల్తో మొదలయ్యే వ్యక్తులను ఆకర్షణీయమైన, స్నేహశీలి అయిన మరియు అనుకూలమైన వ్యక్తులుగా వర్గీకరించవచ్చు. వారు తరచుగా ఇతరులతో కనెక్ట్ అయ్యే సహజ సామర్థ్యంతో అవుట్గోయింగ్ మరియు స్నేహపూర్వకంగా వర్ణించబడతారు. ఎల్ పేరున్న వ్యక్తులు గొప్ప హాస్యాన్ని కలిగి ఉంటారు మరియు ఇతరులను నవ్వించడానికి వీళ్ళు బాగా ఆనందిస్తారు. వారు సాధారణంగా ఆత్మవిశ్వాసంతో మరియు బాగా మంచి దృఢమైన విశ్వాసంతో ఉంటారు. ఇది సామాజిక పరిస్థితులలో రాణించడానికి మరియు ఇతరులతో బలమైన సంబంధాలను ఏర్పరచుకోవడానికి వీలు కల్పిస్తుంది. ఇక ఎల్ లెటర్తో ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా నమ్మకమైన మరియు నిబద్ధత గల భాగస్వాములు. వారు వారి సంబంధాలకు విలువ ఇస్తారు మరియు వాటిని పనిచేయడానికి కృషి చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఎల్ పేరు గల వ్యక్తులు సాధారణంగా చాలా ఆప్యాయంగా ఉంటారు మరియు బాగా ధృవీకరణ పదాల ద్వారా వారి ముఖ్యమైన వారి పట్ల తమ ప్రేమను చూపించడాన్ని ఆనందిస్తారు. వారు తమ భాగస్వామి అవసరాలకు కూడా బాగా శ్రద్ధ వహిస్తారు మరియు అవసరమైనప్పుడు రాజీ పడటానికి సిద్ధంగా ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, ఈ యొక్క పర్సనాలిటీ అనేది చూసినట్లయితే, సో అంటే ఈ యొక్క కెరీర్కి సంబంధించి చూసినట్లయితే, అంటే పర్సనాలిటీ చూసినట్లయితే ఫ్రెండ్స్, ఎల్తో పేరు మొదలయ్యే వ్యక్తులు ప్రతిష్టాత్మకంగా మరియు కష్టపడి పనిచేసేవారు. వారు విజయవంతం కావటానికి బలమైన డ్రైవ్ కలిగి ఉంటారు మరియు వారి లక్ష్యాలను సాధించడానికి అవసరమైన కృషిని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎల్ పేరు గల వ్యక్తులు తరచుగా చాలా సృజనాత్మకంగా ఉంటారు మరియు కళ లేదా సంగీతం పట్ల సహజమైన ప్రతిభను కలిగి ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళ యొక్క బలహీనత అనేవి చూసినట్లయితే ఈ యొక్క వ్యక్తులు కొన్నిసార్లు ఉద్రేకానికి గురవుతారు మరియు నిర్ణయం తీసుకోవడంలో కష్టపడవచ్చు. వారు వాయిదా వేసే అవకాశం కూడా ఉండవచ్చు. ఇది అవకాశాలు కోల్పోవటానికి లేదా గడువును కోల్పోవటానికి దారితీయవచ్చు. అలాగే ఈ యొక్క సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకోవడం లేదా వారికి అవసరమైనప్పుడు మద్దతు పొందడం సవాలుగా వీళ్ళకి చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.